కనులార చూడవే ఉయ్యాలో కౌసల్య కోడల ఉయ్యాల, నాలంక చూడవే ఉయ్యాలో ఓ సీత ఓ దేవి ఉయ్యాల. నీలంక ఎందుకుర ఉయ్యాలో నీవు నాకెందుకు ఉయ్యాల, వలదనటకు వదిన ఉయ్యాలో మాండ్వదారుండంగా ఉయ్యాల. వలదు వలదని ఉయ్యాలో వరుసగా పలికేవు ఉయ్యాలో, వలనంటే పైవాడి ఉయ్యాలో వచ్చేదానే సీత ఉయ్యాల. పైవాడి నీ వస్తే ఉయ్యాలో పరమాత్ముడే గలడు ఉయ్యాల. పొంగకు రావణ ఉయ్యాలో కృంగకు రన్నయ్య ఉయ్యాల. పొంగినా నీ పొంగు ఉయ్యాలో రామబాణము మింగు ఉయ్యాల. ఒంటి శిరసు వాని ఉయ్యాలో బంటుతనమేలనే ఉయ్యాల. నవనొక్క శిరములు ఉయ్యాలో నాకున్నవే సీత ఉయ్యాల. నీ 20 ఇష్టాలు ఉయ్యాలో ఇరిగిపోనన్నయ్య ఉయ్యాల. నీ పాది తలలు ఉయ్యాలో పలిగిపోనన్నయ్య ఉయ్యాల. పొంగకు రావణ ఉయ్యాలో కృంగకు రావణ ఉయ్యాల. పొంగిన నీ పొంగు ఉయ్యాలో రామబ్రాణము గుంగు ఉయ్యాల. నల్ల నల్లని వాడు ఉయ్యాలో నరుడు గద నీ మగడు ఉయ్యాల. నన్నేమి చేయగలడే ఉయ్యాలో నన్ను మించిపోగలడ ఉయ్యాల. నల్ల నల్లని వాడు ఉయ్యాలో నరుడుగాడన్నయ్య ఉయ్యాలో, నరుడుగాడన్నయ్య ఉయ్యాలో నారాయణమూర్తి ఉయ్యాల. నిన్ను చంపుట కొరకు ఉయ్యాలో నరుడయ్యి జన్మించే ఉయ్యాల. కనులార చూడవే ఉయ్యాలో కౌసల్య కోడల ఉయ్యాల. కనులార చూడవే ఉయ్యాలో కౌసల్య కోడల ఉయ్యాల.